రాష్ట్రపతి ఎన్నికల సమీకరణాలు రాబోయేటువంటి 2019 ఎన్నికలకి ఒక కేంద్ర బిందువు అంటంలో అతిశయోక్తి కాదు. ఓవరాల్ పిక్చర్ ఇప్పుడే ఫైనలైజ్ అయిపోయింది. అది కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి దేశంలో పయనించబోతూ ఉన్నారు. ఇది మరొక సజీవ సాక్ష్యం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఎందుకంటే ramnath kovidh ఏమీ అల్లాటప్ప మనిషి ఏం కాదు, ఏమి తెలియనటువంటి వాడో, అమాయకుడో, లేదా నోట్లో వేలు పెడితే కొరకలేనటువంటి వ్యక్తో, రాజకీయాల గురించి తెలియనటువంటి వాళ్ళు, లేదా ఇంట్లో తమ పని తను చేసుకుంటుంటే తీసుకొచ్చి ఇక్కడ డమ్మీగా పెట్టడానికి పనికొచ్చేటువంటి వ్యక్తి కాదు. పూర్తిగా దళిత ఉద్యమాల మీద, మహిళల ఉద్యమాల మీద, మహిళల హక్కులు, దళితుల హక్కులు వీటన్నిటి గురించి అవగాహన ఉండటంతో పాటు పోరాడినటువంటి వ్యక్తి, దేశమంతా తిరిగినటువంటి వ్యక్తి, దేశంలో ఇప్పుడున్నటువంటి అగ్రనేతలతో కలిసి ప్రయాణించినటువంటి వ్యక్తి, వాళ్ళ అనుచరుడుగా, వాళ్ళ కార్యకర్తగా, ఆ తర్వాత నాయకుడిగా పనిచేసి ఎదిగినటువంటి వ్యక్తి. ఇంకొకటి న్యాయవాదిగా సుదీర్ఘకాలం పాటు అనుభవం ఉంది. అదే సమయంలో దేశ రాజకీయాలకు సంబంధించి చాలా స్పష్టత ఉంది, న్యాయపరమైనటువంటి నైపుణ్యం చాలా చక్కగా ఉంది. అట్లాంటి రామ్నాథ్ కోవిద్ని కాదు అని చెప్పి ఈ రోజున మీరా కుమార్ని తీసుకొచ్చి ఎన్నికల్లో నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కాదు, అంటే కాంగ్రెస్ పార్టీ లక్షణ నిర్ణయం కాదు ఇది. కాంగ్రెస్ పార్టీని ఆ విధంగా తీసుకొచ్చి రావడంలో కమ్యూనిస్టులు సక్సెస్ అయ్యారు. వాస్తవానికి స్వతంత్రం రాకముందే పుట్టినటువంటి సంస్థలు ఆర్ఎస్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రెండు కూడా సైద్ధాంతికంగా నాటి నుండి నేటి వరకు కూడా ఒకళ్ళకి వ్యతిరేకులు ఒకళ్ళే. అందుకనే కమ్యూనిస్టు పార్టీలను తనకి దగ్గర చేసుకున్నటువంటి ఇందిరాగాంధీ వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తే వాళ్ళకి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ తమ విధానాన్ని కొనసాగిస్తూ వచ్చింది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ అనుబంధంగా నాడు జనతా, నేడు భారతీయ జనతా పార్టీ. ఆర్ఎస్ఎస్ అనేటువంటిది ఈ దేశం హిందుత్వంతో ఉన్నటువంటి దేశం. హిందూ అనేటువంటిది మతం కాదు, హిందూ అనేటువంటిది ఒక జీవన విధానం. అదే సమయంలో హిందుత్వంలో ఉన్నటువంటి మత మౌఢ్యాలు, కుల లక్షణాల్లో మార్పులు జరగాలని, సంస్కరణలు జరగాలని, క్రమంగా వాటికి అనుగుణమైనటువంటి నిర్ణయాలు సాగాలని, అదే సమయంలో కుటుంబ వ్యవస్థ, ప్రజల మధ్యన సంఘీభావ వ్యవస్థ, సామాజిక సేవా లక్షణాలు ఇవన్నీ ప్రజల్లో ఉంచేది, ఉంచగలిగేది హిందుత్వ జీవన విధానం మాత్రమే అని నమ్ముతుంది ఆర్ఎస్ఎస్. అదే సమయంలో కుటుంబ వ్యవస్థ కంటే కూడా వ్యక్తి స్వేచ్ఛ ముఖ్యం. ఇంకొకటి అసలు హిందూ అనేటువంటిది మతమే తప్పించి ధర్మం కాదు, అసలు ధర్మం రెక్కన ఆలోచించడమే తప్ప అసలు ఏ మతాలు కూడా కరెక్ట్ కాదు, అసలు మతాలనే నమ్మకూడదు అనేటువంటిది కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతం. మతాల రహితమైనటువంటి, కులరహితమైనటువంటి సమాజం కోరుకునేటువంటిది కమ్యూనిస్టు పార్టీ. కుల మతాలు లేనటువంటిదే లౌకిక రాజ్యం అనేటువంటిది కమ్యూనిస్టు పార్టీ చెప్పేటువంటి సిద్ధాంతం. కాబట్టి ఈ రెండిటికి సైద్ధాంతిక పోరాటం ఉంది. ఆ సైద్ధాంతిక పోరాటంలో కమ్యూనిస్టుల్ని కూడా, కమ్యూనిజాన్ని కూడా తనలో ఇముడ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కలిసి కొన్నిసార్లు పయనించింది. అదే సమయంలో కాంగ్రెస్ చేపట్టేటువంటి పెట్టుబడిదారి నిర్ణయాలకి వ్యతిరేకం అంటూ కమ్యూనిస్టులు చెప్తూనే వాళ్ళతో కలిసి ప్రయాణించినటువంటి సందర్భం చాలాసార్లు ఉంది. కానీ bjp లేదా ఆర్ఎస్ఎస్ కమ్యూనిస్టులు కలిసి ప్రయాణించడం ఇంతవరకు జరగలేదు, భవిష్యత్తులో కూడా జరిగే అవకాశం లేదు. కాబట్టి కమ్యూనిస్టు పార్టీలు ఎవరి సిద్ధాంతం సక్సెస్ అయిందంటే ఈ దేశంలో మాత్రం నిదానంగా తన సిద్ధాంతాన్ని ప్రొజెక్ట్ చేయడంతో పాటుగా ప్రజలలో స్థానం సంపాదించుకుని అధికారంలోకి 4 సార్లు వచ్చినటువంటిది ఆర్ఎస్ఎస్ అనుబంధ విభాగం. అంటే ఆర్ఎస్ఎస్ తన సిద్ధాంతాన్ని ప్రజల్లో యాక్సెప్టెన్స్ తెచ్చుకుంది. ఒకప్పుడు మొరార్జీ దేశాయ్ నేతృత్వంలో జనతా పార్టీ కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి వాజ్పేయి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ 13 రోజుల పాటు, 13 నెలల పాటు, తర్వాత 4.5 ఏళ్ల పాటు పనిచేసినటువంటిది. ఈ తాజాగా modi నేతృత్వంలో పనిచేస్తుంది. అంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంతో పనిచేస్తుందో ఇదేమో ఇన్నిసార్లు అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు దేశంలో సగం రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కింద ఉంది. కమ్యూనిస్ట్ సిద్ధాంతం వచ్చేటప్పటికి అప్పట్లో వెస్ట్ బెంగాల్కి, కేరళ, త్రిపుర వీటికైతే కేరళలోనేమో కంటిన్యూగా దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నారు, ఒకసారి వస్తే ఒకసారి పోతూ వచ్చింది. త్రిపురలోనూ వెస్ట్ బెంగాల్లో ఉంటే ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో అసలు అక్కడ డిపాజిట్లే కోల్పోతున్నటువంటి పరిస్థితికి వచ్చింది. అయితే సైద్ధాంతికంగా చూసినా కూడా దేశవ్యాప్తంగా ఓటర్ల సంఖ్య కమ్యూనిస్టులకి దాదాపుగా 5 లోపు 3-2 శాతానికి పడిపోతే, అదే సమయంలో Bharatiya Janata party vote bank క్రమంగా పెంచుకుంటూ వచ్చింది. ఈ సమయంలో మళ్ళీ కమ్యూనిస్టులు తమ హవాని లేదా భవిష్యత్తులో తమ ఉనికిని కోల్పోకుండా ఉండడం కోసం కాంగ్రెస్ పార్టీ మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిడి ఫలితమే మీరాకుమార్. మీరాకుమార్ ఈవేళ రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేశారు. 17 పార్టీలు మద్దతు ఇచ్చినాయి అంటున్నారు. యువతల ఎన్డీఏకి కూడా దాదాపుగా 20-25 పార్టీలు మద్దతు ఇస్తున్నటువంటి అభ్యర్థే వస్తూ ఉన్నారు. ఇంకొకటి, గెలుపు ఖాయం, ramnath kovidh తప్పనిసరిగా గెలిచి తీరతారు. కానీ ఆయనకు వ్యతిరేకంగా పోటీ పెట్టడం అనవసరమని తెలిసినా కూడా కాంగ్రెస్ పార్టీ తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టింది. అదేంటంటే కాంగ్రెస్ పార్టీకి 2014 ఫలితాలు చేదు జ్ఞాపకమే కాదు, ఇంకా ఆ దిగ్భ్రాంతి నుంచి కోలుకోలేదు ఆ పార్టీ. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలోనే భవిష్యత్తులో మళ్ళీ ఒక కూటమి కడితే తప్పించి గెలవలేము, ఆ కూటమికి తాముగా ప్రాంతీయ పార్టీలందరినీ కలుపుకోవడం కష్టం కాబట్టి ఆ ప్రాంతీయ పార్టీలతో సంబంధాలు నడపడం కానీ, వాళ్ళతో మాట్లాడి రావటానికి కానీ, వాళ్ళతో రెగ్యులర్ యాక్టివిటీస్లో కీలకమైనటువంటి పాత్ర పోషించడానికి ఒక మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తిగా కమ్యూనిస్ట్ పార్టీ పనికొస్తుంది వాళ్ళకి. ఆ కమ్యూనిస్ట్ ఇంకొకటి, లౌకికవాదానికి సంబంధించి సర్టిఫికెట్లు ఇస్తూ ఉంటుంది కమ్యూనిస్ట్ పార్టీ. ఎవరు లౌకికవాదులో కాసేపు కాంగ్రెస్ లౌకికవాది అంటది, కాసేపు కాంగ్రెస్ మతతత్వవాది అంటది. వాళ్ళ కోపం వస్తే కాంగ్రెస్ పార్టీ మతతత్వవాది అవుతుంది, కాంగ్రెస్ లేకపోతే కనుక కాంగ్రెస్ పార్టీ లౌకికవాది అవుతుంది. కాబట్టి కమ్యూనిస్టులు ఇచ్చేటువంటి సర్టిఫికెట్లను నమ్మేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు ఆ కమ్యూనిస్టులతో కలిసి ప్రయాణించడం 2019 ఎన్నికల్లో కూడా దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు తీసుకొచ్చేటువంటి పార్టీలతో కలిసి ప్రయాణించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది అన్నటువంటి సంకేతం రాష్ట్రపతి ఎన్నికల్లో స్పష్టంగా కనబడుతుంది. మరి ఈ జాతీయ రాజకీయాల్లో ప్రజలు ఈ విధానాన్ని అంగీకరిస్తారా లేకపోతే ఆ విధానాన్ని అంగీకరిస్తారా అనేది 2019లో తెలుస్తుంది. కానీ ఈ దఫా మాత్రం రామ్నాథ్ గ్యారంటీ గెలవడం, అదే సమయంలో గతంలో వచ్చినటువంటి మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ రావడానికే అవకాశాలు కనబడుతుంది.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.